రాజన్న దర్శనాలను కొనసాగించాలి. రాజన్న దర్శనాలను కొనసాగించాలి. రాజన్న దర్శనాలను కొనసాగించాలి. ఈవో గారు వెంటనే, ఈవో గారు వెంటనే, ఈవో గారు వెంటనే, ఈవో గారు వెంటనే, ఈవో గారు వెంటనే. ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి. E O, E O, E O, E O, E O.
వారు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
తీసుకో.
దేవాలయ విస్తరణ కూడా కోరుకుంటున్నారు కాబట్టి ఆ విస్తరణలో భాగంగా మనకు ఏమన్నా ఇబ్బందులు కలగకుండా వచ్చిన భక్తులకు ఆ టైంలో మనం ఉన్నట్టయితే వారికి ఏదైనా ఇబ్బంది
మీరు అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నారు. మాకు కూడా అభివృద్ధికి ఆటంకం చేయాలన్న పరిస్థితి లేదు. నేనేమడిగినా ఏదైతే మీరు అక్కడ షిఫ్ట్ చేసిండ్రు పూజలు, అవి రాజన్న కోడలు కట్టారు, షిఫ్ట్ చేసారు.
పూజలు షిఫ్ట్ చేయడం లేదు సార్.
ఎవరికి కడతారు? అక్కడ ఏ దేవుడు ఉన్నాడు?
సార్, గోడలు షిఫ్ట్ చేయడం నేను చెప్పేది ఇక్కడ.
మీరు చెప్పేది విన్నా మేడం, నేను అడిగేది కూడా మీరు ఏమడిగారు?
అదే నిన్న స్వామివారిని మనం అక్కడ వేయించేయించాము ఇద్దరిని, శివకేశవుల్ని మనము. ఎందుకంటే సార్ పెట్టరు. తర్వాత ఎప్పుడైనా మనకి మీకు తెలుసు, ఇల్లు కట్టేటప్పుడు కానీ ఏదైనా కట్టేటప్పుడు
ఈ ఈ అభివృద్ధి పునర్నిర్మాణంలో భాగంగా పునర్నిర్మాణం జరిగినన్ని రోజులు మీరు దర్శనాలు బంద్ చేయమని చెప్పి ఒక వాయిస్ చేతులకి ఎంత మీరు అదే అంటున్నారు కదా, దర్శనాలు బంద్ చేయమని.
నేను ఏం చెప్తున్నాను సార్, మీ మీ పునర్నిర్మాణం జరిగే మీరు పంపించవచ్చు, మీరే చెప్పండి సార్.
మొత్తం అన్నారు కదా మేడం, మీరు అన్నారు కదా.
ఆల్టర్నేట్ ఏంటి? ఆల్టర్నేట్ ఏంటి?
అప్పుడే కాదు, భక్తులు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా నిరాదరణ అనేది ఉండదు సార్.
అనుపాకాల బంద్ చేయలేరు కదా. మేమేమంటున్నాం మేడం, మీతోటి మేము ఏకీభవిస్తున్నాం.
మేము అది కూడా చెప్తున్నాం.
కానీ మీరు ఏదైతే వారికి ఇబ్బంది దాకా అని ఆలోచిస్తున్నాం.
చెప్పనే కదా సార్, అంటే వచ్చే దారిలో కానీ ఎక్కడైనా మనకు
ఏదైనా ఏదైనా జరిగి ఏది జరిగినా ఏది జరిగినా ఇస్తా ఇస్తా రెండు మీకు తెలుసు మీకు తెలుసు.
ఎస్ ఎస్ ఎస్
మేమేం కోరుకుంటున్నామంటే నేను పుట్ట వెంకన్న రాజన్నకి ఇస్తా అని మొక్కుకున్నాను.
సార్, మనము డెవలప్మెంట్ చేసుకుంటున్నాం, అందరి భక్తుల ఆమోదంతో మనం ఇక్కడ డెవలప్మెంట్ చేసుకుంటున్నాం సార్. విస్తరణ చేసినప్పుడు సార్, విస్తరణ చేసే సార్ మేము ఇస్తున్నాం సార్, దర్శనం అయితేనే ఉంది సార్.
నేను అది అడగలే మేడం, నేను అది అడగలే నేను అడగలే మేడం. నేను
మార్నింగ్ నుంచి కూడా దర్శనాలు ఎందుకు అవ్వట్లేదు సార్?
కోడె మొక్కలు ఏడ అవుతున్నాయి మేడం?
లోపల లోపల
కోడె మొక్కలు ఏడ అవుతున్నాయి కోడె మొక్కలు?
అవుతున్నాయి సార్. సార్ చూడండి సార్,
మీరు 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 ఏదైతే అవుతున్నాయి అంటున్నారో అది ఎల్లకాలం జరుగుతాయంటే మేము నమస్కారం పెట్టిపోతాం మేడం.
సార్ ఎండాకాలం అంటే అక్కడ పైన డోమ్ తీస్తుంటే కింద గోడలకు తగిలినా కొంత అపశృతి జరుగుతుంది. మీరు చూస్తున్నారు
మేడం, మేము అపారమైన గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాం.
సార్, మేము కూడా మీ అందరికి సార్.
మేము అడిగిన దానికి వెళ్ళిపోతాం. విశ్వాసాన్ని దెబ్బతీస్తున్నారు.
మేమైతే బంధు పెట్టట్లేదు సార్ దేవాలయాన్ని.
దేవాలయాన్ని మీరు నిన్న ఏమి ఇచ్చారు?
ఏమని పెట్టాం సార్?
మీ వాయిస్, వీడియో వాయిస్ కూడా మా దగ్గర ఇబ్బంది ఏముంది?
అంటే అది జరిగేటప్పుడు సార్, అది ఏమైనా వర్క్ జరిగేటప్పుడు తీసేటప్పుడు
మీ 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 అభిప్రాయం మాకు చెప్పింది.
రోజుకు ఒక ఐదు విస్తరణ జరుగుతుంది. సో ఒక భక్తులు భక్తులు వచ్చి కాబట్టి ఆ అటువంటి టైంలో తప్ప మిగతా టైం
మీరేమి ఇబ్బంది పడదు సార్, ఎందుకంటే మాకు ఒక నెక్స్ట్ ప్రోగ్రామ్.
తప్ప అన్ని అన్ని టైంలో మేము పంపిస్తాం. ఇంకో రాజన్నకి దర్శనం.